ఈరోజు మనం ఎగ్ పఫ్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనం బేకరీ స్టైల్లో ఈ ఎగ్ పఫ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్గా పిల్లలు బాగా ఇష్టపడతారు కాబట్టి ఎగ్ పఫ్ని మనం హోమ్ మేడ్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఈవినింగ్ పూట స్నాక్ ఐటమ్. ఇప్పుడు ప్రిపరేషన్ని చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మైదాపిండిని తీసుకోవాలి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మైదాపిండి తీసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ లేనట్లయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకొని బటర్ మొత్తం పిండితో బాగా కలుపుకోవాలి. బటర్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి గుల్లగా వస్తాయన్నమాట ఎగ్ పఫ్స్. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం ఈ ఎగ్ పఫ్లోకి కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ఫోర్ ఎగ్స్ని ఉడికించుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటి కూడా మగ్గించుకున్నాక ఇప్పుడు అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు మెత్తగా ఉడికినాక ఇప్పుడు అందులో ఒక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిటికెడు గరం మసాలా వేసుకుని ఈ మసాలా అన్నింటిని కూడా ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ విధంగా మసాలాని మగ్గినాక కొంచెం వాటర్ పోసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని సాఫ్ట్గా ఉడికించుకోవాలండి. ఈ విధంగా కర్రీని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని స్పూన్తో కలుపుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఎగ్స్ని కూడా పొట్టు తీసేసుకొని ఈ విధంగా చాక్తో రెండుగా కట్ చేసుకోవాలండి. సగానికి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ మొత్తాన్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం వరకు బాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా చేసుకుందామండి. చేసుకొని వీటిని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత వెడల్పుగా చేసేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్లో పిండి మొత్తాన్ని కూడా చపాతీలాగా చేసుకొని తీసుకోవాలన్నమాట. ఈ విధంగా పలుచగా ఉండే విధంగా రుద్దాలండి పిండిని. ఇప్పుడు మనం దీని మీద ఇందాక మనం పెట్టుకున్నాం కదా ప్రిపేర్ చేసుకొని మైదా పిండి ఆయిల్, అదే అప్లై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చపాతీ మొత్తాన్ని కూడా అప్లై చేసుకోవాలి. చేసుకున్నాక దాని మీద ఇంకో లేయర్గా చపాతీని వేయాలన్నమాట. వేసాక మళ్ళీ కూడా పిండిని అప్లై చేసుకొని ఆయిల్ని పిండిని అప్లై చేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్లో ఒక ఫైవ్ సిక్స్ లేయర్స్ వరకు వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుందన్నమాట ఎగ్ పఫ్. ఇప్పుడు మనం కట్టర్తో ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. నాలుగు వైపులా కూడా ఈ సైడ్ ఎడ్జెస్ని కట్ చేసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు ఈ ఈ పిండిని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఇప్పుడు కొంచెం ప్రెస్ చేసుకోవాలన్నమాట. చపాతీ కర్రతో ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకొని పిండిని ఇప్పుడు దాని మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. కర్రీ వేసుకున్నాక ఇప్పుడు దాని మీద మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్ని సగభాగం వేసుకొని పిండిని ఒక లేయర్ వరకు తీసుకోవాలన్నమాట. ఒక పొరని ఈ విధంగా తీసేసుకొని దాని చుట్టూ కూడా అప్లై చేసుకోవాలండి ఎగ్గుకి. మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కర్రీ అనేది బయటకు రాకుండా ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. ఎగ్గుని చేసుకొని ఈ విధంగా సైడ్ ఎడ్జెస్ని కూడా దాని మీద పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మనం ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. వీటిని మీడియం ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే లోపల పచ్చిగా ఉంటుంది, పైన డీప్ ఫ్రై అవుతాయి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే లోపల వరకు క్రిస్పీగా వస్తాయన్నమాట ఎగ్ పఫ్స్. ఈ ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక వీటిని తీసేసుకోవాలండి. ఆయిల్ నుంచి మనకి బయటికి తీసాక కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఈ విధంగా గోల్డ్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఈ విధంగా మనం ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతావి కూడా మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంతే అండి. ఈ విధంగా సింపుల్గా మనం ఇంట్లోనే ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒకటి కట్ చేసి చూపిస్తాను అనమాట. చూసారుగా ఎంతో సింపుల్గా మనం బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు అనమాట. మీరు ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.